కూర్చో కూర్చో కూర్చో. ఓకేనా? ఏముండి అన్న, గత 2 రోజుల క్రితం మందా కృష్ణమాదిగ గారు మాట్లాడుతూ, అంటే ఆయన వర్గీకరణ గురించి మొదలుపెట్టి చివరకు జగన్మోహన్ రెడ్డి గారిని వేలెత్తి చూపించే విధంగా మాట్లాడడం చాలా హాస్యాస్పదం, బాధాకరం. ఎందుకంటే కృష్ణమాదిగ గారే చెప్పారు, వర్గీకరణ ముందుకు పోవడానికి దివంగత ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు మమ్మల్ని బలపరిచారు కాబట్టి మేము ముందుకు పోవడం జరిగింది. దాని తర్వాత ఆయన అకాలమైన మరణంతో ఈ వర్గీకరణ అంశం అనేది మరుగున పడిందని ఆయనే చెప్పడం జరిగింది. నిజంగా కృష్ణమాదిగ గారికి ఇంత అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి ఆయన. అయినా కూడా రాజకీయ నాయకుల కంటే ఎక్కువగా ఈరోజు మాట్లాడడం చాలా సిగ్గుచేటు. నిజంగా వర్గీకరణ గురించి నువ్వు మాట్లాడితే అందరూ కూడా స్పందిస్తారు. ఎవరిని అడగాలనో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళను నువ్వు అడగాల్సింది పోయి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతావు. ఆయన గురించి నువ్వే చెప్పావు, పార్లమెంటులో జగన్మోహన్ రెడ్డి గారు సంతకాలు పెట్టి అనంతపురం ఎంపీ గారితో కూడా సంతకం పెట్టించి మాకు లెటర్ ఇవ్వడం జరిగింది అని చెప్పడం జరిగింది అని చెప్పావు. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో ఆన్లైన్లో అఫిడవిట్ వేశారని కూడా చెప్పడం జరిగింది. నీ నోటితో నువ్వే చెప్పడం జరిగింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కార్నర్ చేసే విధంగా నీ వైఖరి ఏంటో చెప్పు, నీ వైఖరి ఏంటో చెప్పు అని 16 సార్లు నువ్వు అడిగినంత మాత్రాన అబద్ధాలన్నీ నిజాలు కావు, నిజాలన్నీ అబద్ధాలు కావు, ఒకటి తెలుసుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుప్రీంకోర్టు ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో దానికి లోబడి అన్నీ మేము ఉంటామని చెప్పడం జరిగింది. అంతకంటే ఇంకేం కావాలి? ఇప్పుడు చేయాల్సింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చేయించుకోలేకపోయినావు? కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఒక తొత్తులాగా నువ్వు ప్రవర్తిస్తా ఉన్నావు తప్పితే కులం కోసం ఏ రోజు కూడా నువ్వు పాటు పడలేదు అని మేము చెప్పగలం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా మాదిగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి నాయకులతో ఈరోజు మమ్మల్ని మాట్లాడిస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్తున్నావు. నిజంగా దళితుల మీద నీకు ప్రేమ ఉంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ కులంలో ఎవరైనా పుడతారా అన్నప్పుడు ఎక్కడ పోయినావు అంటే నీకు వినపడలేదా ఆ మాట? నీకు కనపడలేదా? సాక్షాత్తు అప్పుడు క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా దళితులు స్నానాలు చేయరు, బట్టలు సరిగా వేసుకోరు, చదువుకోరు అని చెప్పినప్పుడు ఎక్కడికి పోయినావు? ఏ రోజు కూడా దళితుల పక్షాన్ని నువ్వు మాట్లాడావా? అంటే నువ్వు దళితుడు కాదా? అంటే వర్గీకరణ ఒకటేనా నీకు? దళితుడుగా పుట్టినందుకే నువ్వు వర్గీకరణ గురించి మాట్లాడుతూ ఉన్నావు. దళితుల్ని అంత నీచంగా, నీచాతి నీచంగా మాట్లాడినప్పుడు ఎక్కడికి పోయినావు? దళితులు అంటే ఒక మాదిగనో ఒక మాలనో కాదు, దళితులు అంటే మాలా మాదిగలు ఇద్దరు కూడా కలిసి ఉంటారు. దళితులంటే మాలా మాదిగలు ఇద్దరిని కూడా అన్నట్టు, ఎస్సీలు అంటే మాలా మాదిగలు ఇద్దరిని కూడా అన్నట్టు కాదా? ఆ రోజు నువ్వు చంద్రబాబు నాయుడిని ఎందుకు ఖండించలేదు? ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మంత్రులందరినీ కూడా ఎందుకు నిలదీయలేదు? నిజంగా నీకు దళితుల మీద ప్రేమ అనేది ఉంటే అవన్నీ చేయకపోగా ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని కారణం చేసే విధంగా మాట్లాడటం నిజంగా సిగ్గుండాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంతమంది మాదిగలకు చైర్మన్లు ఇచ్చారో, ఎంతమంది మాదిగలు మంత్రులుగా ఉన్నారో, ఎంతమంది ముఖ్యమంత్రిగా ఉన్నారో అవన్నీ కూడా అందరికీ తెలుసు కదా, చిన్న పిల్లవాడికి కూడా. ఇదే ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎంతమంది మాదిగలకు చైర్మన్లు ఇచ్చారు, రాష్ట్ర చైర్మన్లు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంతమంది రాష్ట్ర చైర్మన్గా ఇచ్చారు?
అది తెలిసిపోతుంది.
మాదిగల పక్షపాతులు.
మాదిగల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారా చంద్రబాబు నాయుడు గారా అని. నీకంటే దళితుల మీద ప్రేమ, నీకంటే మాదిగల మీద ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టే ఈరోజు నేను కూడా ఒక చైర్మన్గా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఒక పార్టీకి నగరంలో కడప నగరానికి అధ్యక్షుడిగా ఉంటూ 2 పర్యాయాలు నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా చేసింది. నేను మాదిగే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవం ఎక్కడ ఇయ్యలేదు, ఎక్కడ పక్షపాతంగా ప్రవర్తించింది? ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళితుల పక్షాన్ని ఉంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేతల్లో చూపించినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా గమనించాలి. ఊరికి మాట్లాడితే సరిపోతుందిలే, బురద తల్లితే తుడుచుకుంటా ఉంటారులే అనేది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నంటే మాదిగలు ఉండారు. ఎందుకంటే అందరూ కూడా ఎన్నో సంక్షేమ పథకాలు కావచ్చు, ఎన్నో అభివృద్ధి పనులు కావచ్చు, ఎన్నో పదవులు కావచ్చు, అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మాదిగలు పొందారు అని చెప్పేసి చెప్పడానికి మేము గర్విస్తున్నాం. నీ వెంట ఉండరు కాబట్టే, నీ వెంట కొంతమందే ఉంటారు కాబట్టే ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉండవు. ఎందుకు నిన్ను మాట్లాడుతున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారంటే నువ్వు వర్గీకరణనే బూచిగా చూపిస్తూ ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నావు, అది ఓకే. కానీ చంద్రబాబు నాయుడు గారు నువ్వు తొత్తుగా ఉన్నావు కదా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చేయించుకోలేకపోయినావు? గతంలో చంద్రబాబు నాయుడు గారే చేశారని చెప్పారు, ఎందుకు దాన్ని చట్టం చేయించుకోలేదు? అంటే చట్టం చేస్తే నీ పబ్బం గడవదనే. ఈరోజు అందరూ కూడా మాదిగలందరూ కూడా అవేర్నెస్ చెంది ఉన్నారు. అందుకు ఏమైనా చేస్తే కష్టమవుతుందని చెప్పేసి సుప్రీంకోర్టులో నిర్ణయం తీసుకునే దానికి ఈరోజు చట్టబద్ధత కాబోతుంది. మేమందరం కూడా దానికి సంతోషిస్తున్నాం. కేవలం వర్గీకరణ గురించే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని అడిగితేనే బాగుంటుంది. ఎందుకంటే అధికారంలో వాళ్ళే ఉన్నారు, వాళ్ళే నిర్ణయం తెలపాలి. దానికి తొందర పెట్టండి, త్వరగా అది సాధించండి. అంతేగాని మాట్లాడినట్టు మాట్లాడి అంటే నేను మాటల మాంత్రికుడినిలే, నేను ఏం మాట్లాడినా చెల్లుతాదిలే అనే విధంగా మాట్లాడితే ఏ మాదే కూడా ఒప్పుకోరు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నంటనే మాదిగలు ఎక్కువ శాతం ఉన్నారు, ఉంటారు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే వాళ్ళకు మేలు చేస్తారు. మిగతా పార్టీలన్నీ కూడా ఒక ఓటు బ్యాంకు లాగానే మాదిగలు కావచ్చు, అదేవిధంగా దళితులు కావచ్చు, ఓటు బ్యాంకు లాగానే వాడుకుంటుంది, చూస్తుంది అని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఇప్పటికైనా నిజాలు మాట్లాడండి. మీరు ఎవరితో ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళని అడగండి, నిలదీయండి, పనులు చేయండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారిని అంటే మాత్రము ఖచ్చితంగా మీకు ఇదే విధంగా మాట్లాడతారు. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నా, కాంగ్రెస్లో ఉన్నా, సిపిఎం, సిపిఐ ఎవరు ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా ఖచ్చితంగా నువ్వు మాట్లాడే మాటలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు. నువ్వు ఏది మాట్లాడాలనుకున్నావో, నువ్వు ఏది కావాలనో అది మాట్లాడితే మంచిది. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం మంచిది కాదు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.